రెండు రెండు ఫోటోలు చూపించారు ఆ కూడా సాక్షి పేపర్ చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది ఏడన దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టి శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెంనాయుడు నియోజకవర్గం టెక్కల్ పరిస్థితి అది లైన్లలో ఇద్దరు ఏదైనా బాయో ఏదైనా చూసుకొని నీకిప్పటికే నీ అవినీతికి నీ మోసానికి నీ దగాకి ఐదు సంవత్సరాలు నువ్వు పాలించినటువంటి పాలనకి ప్రజలు విసికి వేసారి పదకొండు కిలోమీటర్లు గొయ్యి తవ్వి నిన్ను నీ పార్టీని బావిలో ఎప్పటికే పూడ్చినా సరే సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు వేరే పేపర్ లో చూపించి మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది నీ పాంప్లెట్ లో నువ్వే తప్పుడు ఫోటోలు తీయించి తప్పుడు సమాచారం రాసి ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు నవ్వుకుంటున్నారు నిన్న గుడిపల్లె నేను కలెక్టర్ తో మాట్లాడాను ఛాలెంజ్ చేస్తున్నాం ఆ ఊరు వెళ్దాం ఆరు వందల అరవై ఆరు బస్తాలు ఆ గ్రామానికి ఇచ్చారు మొదటి రోజు సర్వర్ పని చేయకపోతే రెండో రోజు రమ్మని చెప్తే రెండో రోజు వచ్చారు నాలుగు వందల మంది వచ్చారు పదిహేడు నిమిషాల్లో లైన్ లో ఉండి గుడిపల్లిలో ఎరువులు తీసుకుంటే నీ దిక్కుమాలని పేపర్ ఫోటో వేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు నియోజకవర్గంలో ఎరువులు దొరకలేదని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ఏం ఆన్సర్ చేయాలి ఏం మాట్లాడాలి బాధ ఆవేదన కలుగుతుంది ప్రజలు అర్థం చేసుకోవాలి సమస్య కొంత వచ్చింది చెప్పాన కారణాల వల్ల ఈ సమస్యను అధిగమించడానికి అన్ని ప్రయత్నం ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయింది ఎక్కడా ఇబ్బందులు అయినా సరే ప్రతిరోజు పేపర్లో లో టీవీలో ఇదే పని